హాయ్ హలో అండి, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఒక మంచి హౌస్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఆ హౌస్ మొత్తం చూడండి, అవుట్లుక్ కూడా మీకు చూపించాను. మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను చూడండి. ఇది రెండు వందల ఆరు గజాలండి, ఈస్ట్ ఫేసింగ్ అండి. మంచి లొకేషన్లో అయితే హౌస్ ఉంది. ప్రశాంతమైన వాతావరణం అండి. స్వీట్ వాటర్ ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ప్లెజెంటెడ్గా ఉంటుంది ఏరియా అయితేనే. చూసారు కదా, మొత్తం ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి హౌస్ అంతా డీటెయిల్స్గా పోతుంది. ఇది త్రీ బిహెచ్కే అండి. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది టీవీ యూనిట్ అండి. ఇది సెకండ్ వన్ బెడ్రూమ్. అంటే యూనిట్కి అటు ఒక రూము ఇటు ఒక రూము ఇచ్చారు. ఇది అవుట్లుక్ అండి. హాల్ చూసారా ఎంత బాగుందో కదా. లుక్ అయితే ఎక్సలెంట్ లుక్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎక్కడా కూడా రాజీ పడలేదు, వర్క్ పరంగా కూడా చాలా బాగుంటుంది. Hundred percent vastu, eighty percent bank loan available friends. ఇది రెండు వందల ఆరు గజాలు వచ్చి తొంభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్, మాట్లాడుకోవచ్చు. ఇది ఓపెన్ కిచెన్ అండి, dining area and open kitchen. దేవుడి గది, దేవుడి గది అండి అది. అక్కడ చిన్న వర్క్ కూడా లేదండి, రెడీ టు మూవ్ అనమాట. ఆ ceiling work, flooring, wall colours మంచి మంచి కలర్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. డీసెంట్ కలర్స్ అన్నీ కూడాని. బాగుంది బిల్డింగ్ అయితే, చాలా చాలా బాగుంది. మీకు నచ్చ వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక ఫోన్ చేయండి. హౌస్ తీసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి ఏరియాలో ఉంది. ఈస్ట్ ఫేసింగ్, రెండు వందల ఆరు గజాలు. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క ఫోన్ కాల్ మీ సొంతింటి కల నెరవేర్చుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నగరానికి దూరమా దగ్గర అని ఆలోచించకండి. సిటీకి చాలామంది సిటీలోనే కావాలనుకుంటున్నారు. సో దొరకచ్చు, దొరక్కపోవచ్చు. ఈ దూరం మరికొంత దూరం పెరిగే అవకాశం ఉంది తప్ప దగ్గరలో దొరికే అవకాశం అయితే మనకు చాలా తక్కువ ఉందని నేను చెప్పగలను. సో మీలో ఎవరికైనా నచ్చినట్లయితే కనుక నచ్చితేనే హౌస్ నచ్చితేనే తీసుకోండి ఫ్రెండ్, నచ్చకపోతే అయితే వద్దు అసలు నేను చెప్తున్నాను. ఎందుకంటే లైఫ్ లాంగ్ ఉండే ఇల్లు కదా, మనకి ఆలోచించి తీసుకోవాలి. అలా అని తొందరపడద్దు ఎవరు కూడా. మీకు నచ్చితే ఏరియా బాగుంటే, రేటు బాగుంటే, వాస్తు బాగుంటే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదనే కాదు ఏ హౌస్నే సరే మీకు వాస్తు చూపించుకుంటారు చాలామంది. నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే మాత్రం వద్దని నేను చెప్తాను. కానీ బిల్డర్స్ కూడా కట్టేటప్పుడు వాస్తు చూపించే కడతారు ఫ్రెండ్స్. నేను ఇదైతే మా పక్కాగా చెప్పగలను. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆలోచించి బిల్డర్స్ ఎన్నో బిల్డింగ్లు కడతారండి. వాళ్ళు ఆలోచించి ప్లాన్ ప్రకారం సిద్ధాంత్ గారిని చూపించుకుని ఆ మంచి చూసుకుని వాళ్ళు కడతారు. ఎందుకంటే వాళ్ళు కూడా స్పీడప్ అవ్వాలి కదా బిల్డింగ్లు, బిజినెస్ స్పీడ్ అవ్వాలనే ఉద్దేశంతో మంచి వాస్తు చూపించే కడతారండి. సో ఇన్ కేసు మీలో ఎవరికైనా కూడా కావాలనుకుంటే చూపించుకుంటాను నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బిల్డింగ్ మొత్తం చూసుకోండి, నచ్చితే తీసుకోండి. రెండు వందల ఆరు గజాలు, ఈస్ట్ ఫేసింగ్, తొంభై ఎనిమిది లక్షలు మాత్రమే అండి. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఫోన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియోని వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. హౌస్ మొత్తం ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్.